Good morning sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఎట్లా చూడాలి సార్, ఈవీఎం ప్యాడ్ లెక్కింపు పైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గెలుపు అనుకోవచ్చా, లేకపోతే వైసీపీ గెలుపు లాగా చూడొచ్చు అంటారా సార్?
అంటే ఈవీ ప్యాడ్లకి ఈవీఎంల లెక్కింపుకి మధ్య అనుమానం వచ్చినప్పుడు సహజంగా రీకరెక్షన్ అడుగుతారు, రీవాల్యుయేషన్ లాంటిది అది. ఇప్పుడు ఈవీఎంలు వచ్చిన ఓటింగ్కి ఈవీ ప్యాడ్లో వచ్చిన ఓటింగ్కి మధ్య తేడా ఉంటే అది అనుమానాలకు తావిస్తుంది. ఆ అనుమానాలు నివృత్తి చేసుకోవడం కోసం పోటీ చేసిన అభ్యర్థి ఎవరైనా సరే ఖచ్చితంగా అప్లై చేసుకుంటే ఖచ్చితంగా రీకౌంటింగ్ చేయాల్సిందే. ఒక ఐదు లక్షలు ఎంతో కట్టినట్టున్నారు, పది ఈవీఎంలని లెక్కేస్తారు. బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎన్నికల సిస్టంలో బ్యాలెట్ పేపర్ స్థానంలో ఈవీఎం మిషన్లు తీసుకురావడం ఒక విప్లవాత్మకమైన చర్య. బ్యాలెట్ పేపర్ అంటే సుదీర్ఘ ప్రయాణం, రెండు రోజులు రెండున్నర రోజులు కూడా పడుతుంది. కాదు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వచ్చిన నేపథ్యంలో కొత్త టెక్నాలజీ తొందరగా ప్రక్రియ ముగిసిపోవడానికి ఇది ఉపయోగపడుతుంది. కానీ ప్రజాస్వామ్యం కాబట్టి ఒక ఐదు సంవత్సరాల దేశ భవిష్యత్తుని, ఐదు సంవత్సరాల రాష్ట్ర భవిష్యత్తుని ఒక వ్యక్తి, ఒక పార్టీ చేతిలో పెడుతున్నారు ప్రజలు. అలాంటి కీ డెసిషన్ వచ్చే దాంట్లో ఒక సాధారణ ఓటర్కి, సాధారణ పౌరుడికి, ఈ దేశంలో ఎవరికి ఏ అనుమానం వచ్చినా తీర్చాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. ఈవీఎం మిషన్లు అనేది ప్రపంచంలో చాలా చోట్ల అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా, సాంకేతికంగా అభివృద్ధి చెందిన అమెరికా లాంటిది బ్యాలెట్ పేపర్ వాడుతున్నారు. అంటే ఎక్కడో చిన్న అనుమానం, అపనమ్మకం, మ్యాల్ ప్రాక్టీస్కి కానీ మ్యానిపులేషన్స్ కానీ ఉంటాయి. అంటే ఈవీఎం మిషన్ టెక్నికల్ టెక్నికల్తో అంటే టెక్నికల్ ఎర్రర్ వచ్చినా ఇంకోటి వచ్చినా ఇబ్బంది అవుతుంది, ప్రజాస్వామ్యం అనేది డ్యామేజ్ అవుతుందనే ఆందోళనతో కొన్ని దేశాల్లో ఒప్పుకోలేదు. అట్లాంటి వాతావరణం ఉన్నప్పుడు ఎన్ని అనుమానాలు ఎప్పుడు వచ్చినా election commission దానికి ఎప్పటికప్పుడు నివృత్తి చేయాలి. కంప్లీట్గా ప్రజలు పర్ఫెక్ట్ అనేంత వరకు దాన్ని చెప్తూనే ఉండాలి, అది వాళ్ళ బాధ్యత. ఇది విసుక్కుంటే వీలు కాదు. election commission ప్రారంభ రోజుల్లో ఈవీఎం మిషన్ల పనితీరు పైన ఛాలెంజ్ చేసింది, ఎవరైనా రావచ్చు, మేము నిరూపిస్తామని. ఎవరు టెక్నికల్గా వాళ్ళ దగ్గర రాంగ్ అని నిరూపించలేకపోయారు. ఆ రకంగా దాని క్రెడిబిలిటీ పెంచుకునింది election commission. ఇప్పుడు ఈవీ ప్యాడ్లకి ఈవీఎం మిషన్లకి మధ్య అయినా వ్యత్యాసం వస్తే, అనుమానం ఉంటే దాన్ని కూడా ఎప్పటికప్పుడు నివృత్తి చేస్తే election commission క్రెడిబిలిటీ మరింత పెరుగుతుంది. మనం ఆంధ్రప్రదేశ్ వ్యవహారాన్ని పరిశీలించినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన ప్రెస్ మీట్లో ప్రధానంగా చెప్పిన ఒక ఆరోపణ రికార్డెడ్ కానీ, అంటే ఆయన ఆధారాలు లేవు, పెద్ద పెద్ద వాళ్ళ కూటమి ఇది, ఏమైనా జరిగిపోయిండొచ్చు అనేది ఒక రకంగా ఈవీఎంలో ట్యాంపరింగ్ అనే పదం వాడలేదు, కానీ అలాంటి అర్థం వచ్చేట్టుగా ఆరోపణలు చేశారు, మాట్లాడేశారు. అది ప్రజల్లో చర్చనీయాంశం అవుతా ఉంది. ఆయన కంప్లైంట్ చేయకపోవచ్చు, కానీ చర్చనీయాంశం అవుతుంది. ఆ క్రమంలో వైసీపీ ఎమ్మెల్యేలు ఈవీఎంలో ట్యాంపరింగ్ అని మాట్లాడారు.
అయితే ముగ్గురు ట్యాంపరింగ్ గురించి మాట్లాడలేదు. ఇప్పుడు ముగ్గురు ఏదో కేసు పెట్టినట్టున్నారు, వాళ్ళు ముగ్గురు ట్యాంపరింగ్ కాదు. ప్రధానంగా ఈవీప్యాట్లకి ఈవీఎం మిషన్ల మధ్య వ్యత్యాసం ఉన్నట్టుగా వాళ్ళు ఏదో గుర్తించినట్టున్నారు, దానికి ఇచ్చారు. అయితే వాళ్ళు అనూహ్యంగా కొంతమంది ఒకరు నాయకులు మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు. విజయనగరం సంబంధించిన ఎంపీ క్యాండిడేట్ చంద్రశేఖర్ గారు ఎవరు అనుకుంటాను, వారు మమ్మల్ని election commission విత్డ్రా చేసుకుని ప్రెజర్ చేస్తామని చెప్పారు. అది నిజమో కాదో మనకు తెలియదు. ఎవరైతే అప్పీల్ చేసారో వాళ్ళు చేయడం అనేది ఆందోళన విషయం. ఎందుకంటే election commission దీన్ని ప్రూవ్ చేయాల్సింది పోయి ఇట్లాంటి చేస్తే అభ్యంతరం, నిజమో కాదో మనకు తెలియదు. వాళ్ళు ఒక ఒక ప్రధానమైన వ్యక్తి అలా చెప్పాడు. చెప్పినప్పుడు election commission వెంటనే స్పందించి ఖండించి ఉండాలి, మేము అట్లా అనలేదు, ఎవరు మీ మీద ఒత్తిడి తేలేదు, మేము రెడీగా ఉన్నాం నిరూపించని చెప్పాలి. లేదా చంద్రశేఖర్ గారు ఇచ్చిన ఫిర్యాదు పైన ఎవరైనా పొరపాటు వచ్చింటే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. అట్లాంటి డెసిషన్ election commission ఇమీడియట్ రాకపోవడం అనేది పలు అనుమానాలకు దారితీస్తుంది. చంద్రశేఖర్ గారు చెప్పింది నిజమనే కాకపోవచ్చు, అంత పెద్ద ఆరోపణ వాళ్ళు చేసేసిన తర్వాత ఇమీడియట్గా election commission స్పందించాలి. ఆయన చేసింది ఆరోపణ తప్పంటే ఆయన తప్పట్టాలి, మేమేం అట్లా అట్లా లేవు, మేము నిరూపిస్తామని చెప్పాలి. లేదా ఆయన చెప్పిన దాంట్లో ఏమైనా గ్రావిటీ ఉంటే ఎవరు ఫోన్ చేసినా వాళ్ళపైన చర్య తీసుకోవాలి. ఇట్లాంటి తీసుకున్నప్పుడు అనుమానాలకు తావివ్వదు, అది వాళ్ళ బాధ్యత. కంప్లైంట్ చేసి మాట్లాడిన వ్యక్తి ఎవరు, మీకు ఫిర్యాదు చేసిన వ్యక్తి, ఇది ఇది వాళ్ళు చేయాల్సిన అవసరం. రెండోది ఏమొస్తుందంటే నేను చెక్ చేసినంత మేరకు ఫామ్ ట్వంటీ అంటే రౌండ్ల వారీగా ఏ అభ్యర్థికి ఎన్ని వచ్చాయో ఒక నెలలో పెట్టేస్తుంటారు మామూలుగా అయితే. ఇప్పుడు రెండు నెలలైనా పెట్టలేదు దేశవ్యాప్తంగా, not only state. ఇట్లాంటి అనుమానాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా election commission పారదర్శకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయపరమైన అంశం చెప్పిన తర్వాత దీని ప్రయారిటీ పెరిగిపోయింది ఆంధ్రప్రదేశ్లో స్పెసిఫిక్గా. దానికి తోడు ఒక స్వచ్ఛంద సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ పోలింగ్ దానికి కౌంటింగ్ దానికి మధ్య నలభై తొమ్మిది లక్షల ఓట్లు తేడా ఉందని, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి వైసీపీకి మధ్య యాభై లక్షల ఓట్లే తేడా, జనసేన కలిపి ఇంకొక పది లక్షలు అనుకుంటే అరవై లక్షలు, యాభై ఐదు అరవై లక్షలే తేడా. కాబట్టి గెలుపోవటం పెద్దగా మార్పులు వస్తాయి ఆ నలభై తొమ్మిది లక్షల క్రాసింగ్ నిజంగా రాంగ్ అయితే. కాబట్టి ఇది వాళ్ళు చెప్పిన తర్వాత election commission ఎక్కడ స్పందించట్లేదు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. కాబట్టి election commission వీటన్నిటికి వివరణ ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో ఈవీప్యాట్లకు సంబంధించినంత వరకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, చంద్రశేఖర్ గారు కావచ్చు, రెండు ప్రధానమైన కంప్లైంట్లు చేస్తున్నట్టుగా వాళ్ళు బహిరంగ ప్రకటన బట్టి అర్థమవుతుంది. వీవీప్యాట్లకు ఈవీఎంలకు మధ్య వ్యత్యాసం ఉందని. చంద్రశేఖర్ గారు అయితే ఈ బ్యాటరీ ఛార్జింగ్ పైన ఆరోపణలు చేస్తున్నాడు ఆయన. అంటే ఈవీఎం మిషన్ యొక్క బ్యాటరీని హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ చేసి ఓటింగ్ రోజు పెడతారు. దాదాపు పది గంటలు, పన్నెండు గంటలు, పదహైదు గంటలు ఓటింగ్ జరుగుతుంది. అంటే వార్డు బ్యాటరీ తగ్గిపోతుంది. వెంటనే పోలింగ్ అయిపోయిన వెంటనే బ్యాటరీ స్విచ్ ఆఫ్ చేసేసి లాక్ చేసేసి స్ట్రాంగ్ రూమ్లో పెట్టేస్తారు. అయితే ఇక్కడ ఆయన చెప్తుంది ఏంటంటే, మనం సెల్ ఫోన్ కూడా ఫుల్ ఛార్జ్ పెట్టేసి ఇంట్లో పెట్టేసి స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయినా ఒకరోజు రెండు రోజులు అయితే ఓకే, ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల తర్వాత వస్తే ఛార్జింగ్ అంతే ఉండదు, తగ్గిపోతుంది కొద్దిగా. ఈవీఎం మిషన్స్ పదమూడో తేదీ ఎలక్షన్ జరిగితే నాలుగో తేదీ వస్తే ఈ మధ్య తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఉంది కొన్ని ఈవీఎం మిషన్. చాలా తీవ్రమైన ఆరోపణ చేశాడు ఆయన. అది నిజమైతే ఆందోళన కలిగించే అంశం. ఎందుకంటే పది పది గంటలు పన్నెండు గంటల మిషన్స్ పనిచేస్తే బ్యాటరీ అంత ఉండదు. తర్వాత స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసి దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు ఉంటే తగ్గుతుంది. కానీ తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం వారు చెప్పింది నిజమైతే చాలా తీవ్రమైన సమస్య కదా. అదొకటి వాళ్ళు చెప్తున్నారు, అదేమవుతుందో చూడాలి. వీవీప్యాట్లకు సంబంధించి ఏంటంటే మనం ఓటేసినప్పుడు ఈవీప్యాట్లో మనకు ఆ గుర్తు కనిపిస్తుంది. అభ్యంతరం ఉంటే ఆయన కంప్లైంట్ చేయొచ్చు. అది ఈవీప్యాట్, అదేం బయటికి రాదు, అది కూడా రికార్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఈవీఎంలో నాలుగు వందల ఓట్లు పోలై ఉండి ఈవీప్యాట్ నాలుగు వందల పది వచ్చాయి అనుకోండి, ఒకటి తేడా వచ్చా తక్కువ వచ్చి ఎక్కువ వచ్చిన అనుమానాలకు ఆస్కారం ఉంటుంది. రెండు, ఈవీఎం మిషన్లో మీకు నలభై ఓట్లు వచ్చి నాకు ముప్పై తొమ్మిది ఓట్లు వచ్చి ఈవీప్యాట్లో నాకు నలభై వచ్చి మీకు ముప్పై తొమ్మిది ఓట్లు తగ్గింది అనుకోండి, ఫలితం మారిపోతుంది కదా. ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు కూడా సమస్య వస్తుంది. బహుశా ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పెట్టడం, చంద్రశేఖర్ గారు రెండు ఆరోపణలు చేయడం, election commission నుంచి మాకు ఒత్తిడి ఉందని వాళ్ళ ఆరోపణలు చేయడం, ఆరోపణలు వాళ్ళు సీరియస్గా ఖండించకపోవడం వల్ల ఇక్కడ చాలా మంది వైసీపీ ఎమ్మెల్యేలు అంటే నూట అరవై నాలుగు మంది ఎవరైతే ఓడిపోయారో, దాదాపు ఇరవై ఒక్క మంది పార్లమెంట్ ఓడిపోయారో వాళ్ళందరూ ఇప్పుడు రెడీ అవుతున్నారు, మేము కూడా అప్లై చేస్తా ఉన్నాం. అంటే మామూలుగా అయితే అప్లై చేస్తుంటారు, వాళ్ళ వాళ్ళ ముగ్గురు సంగతి చూసి ఏమైనా తేడాలు వస్తే మళ్ళీ చేస్తుంటారు. ఎప్పుడైతే election commission నుంచి మాకు ఒత్తిడి వస్తా ఉందని వాళ్ళు ఆరోపణ చేశారో దాంతో ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు ఇదేదో తేడా ఉండేట్టుగా ఉంది అని చెప్పి ముందుకు వస్తున్నారు. ఇది లేని కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి election commission ఏదైనా ఫిర్యాదు వస్తే ఇమీడియట్గా దాన్ని సెట్ చేసేవాలి, ఆరోపణలు ముగించుకోవాలి. ముగిస్తే అప్పుడు కొత్త ఆరోపణలు రాకుండా ఉంటాయి, పారదర్శక వస్తుంది. అది election commission బాధ్యత. election commission యొక్క నిర్వహణ పైన కానీ, ఈవీఎం ప్యాడ్ల పైన కానీ, ఈవీఎం మిషన్ల పైన కానీ ఆరోపణలు ఎవరు చేసినా దాన్ని ఛాలెంజ్గా తీసుకోవాలి, నెగిటివ్గా తీసుకోవద్దు. ఛాలెంజ్ తీసుకుని ప్రూవ్ చేయడం ద్వారా డెమోక్రసీ పట్ల వాళ్ళకున్న కమిట్మెంట్ చెప్పాలి. election commission మరింత పారదర్శకంగా ఉంటుంది. అలా చెప్పితే నాలుగైదు ఘటనలో వాళ్ళు ఇంకొకరు క్వశ్చన్ చేయరు. అది చేయాల్సిన బాధ్యత ఉంది, అది చేస్తారని ఆశిద్దాం.
సార్, నిన్న హైకోర్టులో కూడా ఏదో తీర్పు వచ్చినట్టు ఉంది సార్ మన జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ అంశం పైన, ఏంటి సార్?
హైకోర్టు తీర్పు లేదు, తీర్పు వాయిదా వేసినట్టున్నారు. పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయన హైకోర్టులో పిటిషన్ వేశాడు, కొన్ని ఆరోపణలు కూడా చేశాడు. నాకు బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో బాగా సరిగా కండిషన్లో లేనిది ఇచ్చారని ఆయన మొత్తం రాజకీయ అంశాలను ప్రస్తావించి నాకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ సెక్యూరిటీ ఉందో ఆ సెక్యూరిటీ కొనసాగించాలని వాళ్ళు కోరారు. ఆ థ్రెట్ అలా ఉందని. ఇక్కడ ముఖ్యమంత్రి దీనిపైన ప్రతిపక్షాలు కానీ కొన్ని మీడియా సంస్థలు కొన్ని అత్యుత్సాహాన్ని పోయి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చెప్పినవన్నీ నిజమా అబద్ధమా అనేది కమిటీ తేల్స్తుంది. ఏ committee? Additional director general of police intelligence నాయకత్వంలో ఒక కమిటీ ఉంటుంది. దాంట్లో హైర్ అఫీషియల్స్ ఉంటారు. వాళ్ళు రివ్యూ చేస్తారు ఎప్పటికప్పుడు. ఒక వివిఐపి కానీ లేదా ఒక సెక్యూరిటీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి థ్రెట్ ఉంది, ఆ థ్రెట్కి ఎలాంటి రెమెడీ చర్యలు తీసుకోవాలి, ఎలాంటి సెక్యూరిటీ ఉంది ఆ కమిటీ నిర్ణయిస్తుంది. రాజకీయ నిర్ణయాలు ఉండవు. రాజకీయ నాయకులు ప్రభావితం చేస్తే చేయొచ్చేమో, వాళ్ళు చెప్పాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేయడం అనేది రికార్డెడ్. కాబట్టి రేపు ఆ committee additional director general of police intelligence నాయకత్వంలో ఏదైతే ఉంటుందో చీఫ్గా ఆ కమిటీ చెప్తుంది. వారు చెప్పిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో మాకు సెక్యూరిటీ థ్రెట్ ఉందని, థ్రెట్ ఉందో లేదో వాళ్ళు చెప్తారు, వాళ్ళకే కదా సమాచారం ఉంటుంది. థ్రెట్ ఉందంటే థ్రెట్ ఉంది, మేము ఈ చర్య తీసుకుంటామని చెప్తారు. థ్రెట్ లేదంటే అనవ థ్రెట్ లేకపోతే నేను అబద్ధం చెప్తున్నాను అని కూడా చెప్పొచ్చు, అలా రైట్ వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పాల్సిన విషయాల్ని ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పేస్తున్నారు, కొన్ని మీడియా సంస్థలు చెప్పేస్తున్నారు, కొంతమంది నాయకులు చెప్పేస్తున్నారు అనలిస్టుల పేరుతో. పాయింట్ ఏంటంటే వారు ఆరోపణలు సూటిగా కోర్టులో చెప్పారు, మీరు సూటిగా సమాధానం చెప్పచ్చు, కానీ బయట ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు. రెండు అభ్యంతరాలు ఏంటి? నెంబర్ వన్, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న సెక్యూరిటీ ఎట్లా ఇస్తారు, ఆయన ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే, ప్రతిపక్ష హోదా లేదు అనేది మాట్లాడేస్తున్నారు. ముఖ్యమంత్రి కంటూ ఒక సెక్యూరిటీ ఉంటుందనేది ఒక వాస్తవం, కానీ దేశవ్యాప్తంగా ముఖ్యమంత్రికి ఒకే సెక్యూరిటీ ఉండదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉన్న సెక్యూరిటీ తెలంగాణ ముఖ్యమంత్రికి ఉండదు. కారణం ఏంటంటే జగన్ చంద్రబాబు గారు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నాడు, సీఎంతో సంబంధం లేకుండా. తమిళనాడు ముఖ్యమంత్రికి అందరికన్నా ఎక్కువ ఉంటుంది, ప్రధానమంత్రితో సమానమైన భద్రత కూడా ఒకసారి ఉంటుంది, ఎందుకంటే ఎల్టీటీ ఇష్యూస్ తమిళనాడు శ్రీలంక చుట్టూ ఉన్నాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి సెక్యూరిటీ పెట్టుకోడు. కానీ ముఖ్యమంత్రి అనేది స్టేటసే, ముఖ్యమంత్రికి తగిన సెక్యూరిటీ ఉండాల్సిందే. కానీ ముఖ్యమంత్రి అనేది ఒక సెక్యూరిటీకి సింబాలిక్ ఏం కాదు, హోదా మాత్రమే ఉంటుంది. కాబట్టి ఒక సెక్యూరిటీ ఒక వ్యక్తిని కల్పించడానికి ప్రామాణికం వారి హోదా కాదు, వారికి ఉన్నటువంటి థ్రెట్. హోదా అనేది ప్రోటోకాల్ పాటిస్తారు, సెక్యూరిటీలో కాదు. కాబట్టి వీళ్ళు మీడియా ఛానల్స్లో కూర్చొని ఏది పడితే అది ఉపన్యాసాలు చెప్తా, ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉన్నాడా లేదా అనేది నన్ను, ఆయనకి థ్రెట్ ఉందా లేదా అనేది, థ్రెట్ ఉందని ఆయన అంటున్నాడు, ఉందో లేదో ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పాలి, పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాలి, గవర్నమెంట్ అధికారికంగా చెప్పాలి. బయట వీళ్ళు రాజకీయ నాయకులు చెప్పేస్తున్నారు. ఇప్పుడు హోంమంత్రి గారు అనితా గారు కూడా మాట్లాడారు. మాట్లాడండి, నేను తప్పట్టు, వాళ్ళు రాజకీయ విమర్శ చేశారంటే మీరు చేయొచ్చు రాజకీయ నాయకులు కాబట్టి. ఇప్పుడు అనితా గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేదా కొన్ని మీడియా సంస్థలు కానీ వీళ్ళు చేసేదాన్ని రేపు అడ్వకేట్ జనరల్తో చెప్పించవచ్చుగా కోర్టులో. ఉదాహరణకు జామర్ పైన ఎంత చర్చ జరిగింది, జామర్లు కాదు, ఈ బుల్లెట్ ప్రూఫ్ వాహనం పైన ఎంత చర్చ జరిగింది రాష్ట్రంలో, ఆయన అబద్ధాలు చెప్తారని చెప్పారు. కానీ కోర్టులో ఏం చెప్పారు? ఫస్ట్ ఏం చెప్పారు? అడ్వకే అడ్వకేట్ జనరల్ మేము కనుక్కొని చెప్తానన్నాడు. అసలు ఆరోపణే బుల్లెట్ ప్రూఫ్ వాహనం వేయలేదని, కనుక్కోకుండా ఎందుకు పోయినాడు అంటే ఎక్కడ తేడా ఉంది. తర్వాత ఏం చేశారు, స్పేర్ పార్ట్స్ ఏదో బాగలేదు, మేము కొత్త వాహనం ఆరాయి, కొత్త వాహనం ఎందుకు వేయాలి? పాత వాహనం బాగుంటే కొత్త వాహనం ఎందుకు వేయాలి? బాగుందంటే ఆయన కరెక్ట్గా చెప్పట్లేదని చెప్పాలి కదా. అంటే మీరు బయట చేస్తున్న మాటకి ఆడ వాస్తవాలకి తేడా ఉందని గుర్తించినట్టే కదా. రెండు జామర్లో వాళ్ళు కోరితే ఆ సెక్యూరిటీ కోరితే ఇస్తా ఉంటారు, అంటే ఇప్పటి వరకు వీళ్ళంతే కదా.
ఇవన్నీ చూసినప్పుడు రెండోది కోర్టు కూడా చెప్పింది, మాజీ ముఖ్యమంత్రులకి సెక్ విఐపీలకి ఒక ఏదైనా ఒక పద్ధతి ప్రవేశపెట్టండి, ఏ తరహా సెక్యూరిటీలు ఎలా ఉండాలనేది కూడా కోర్టు సలహా ఇచ్చింది. బహుశా రేపు తుది తీర్పులో అవన్నీ వస్తాయి అనుకుంటున్నాను నేను. రెండు, హైకోర్టులో బయట చెప్తున్న విషయం, ముఖ్యమంత్రికి తొమ్మిది వందల మంది భద్రత ఇస్తున్నారు, మళ్ళీ తొమ్మిది వందల మంది కావాలా నీకు? తొమ్మిది వందల వెయ్యి ఒకటా పదా కాదు, ఆయనకి థ్రెట్ ఎంత ఉంది, ఎంత భద్రత కావాలి, ఏ రూపంలో కావాలి, అదే సంఖ్య ఇక్కడ ప్రామాణికం కాదు. రెండు, ముఖ్యమంత్రి కూడా తొమ్మిది వందలు ఎవరు చెప్పారు తొమ్మిది వందలు అని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు గారు తిరుపతికి వస్తే రెండు వేల మంది పోలీసులు భద్రత ఇస్తారు. ఆ రెండు వేల మందిని ముఖ్యమంత్రి భద్రత కింద వేసేద్దామా, పర్సనల్ భద్రత వేసేద్దామా? ఇప్పుడు తాడేపల్లిలో కరకట్ట పైన చంద్రబాబు గారి నివాసం ఉంది, ప్రకాశం బ్యారేజ్ నుంచి ఆ ఎండ్ వరకు నాలుగైదు కిలోమీటర్లు ఎంత ఉంటుంది, ఆ మొత్తం పోలీసులు ఉంటారు, వాళ్ళందరూ చంద్రబాబు గారి భద్రతేనా? సెక్ ట్రాఫిక్, సాధారణ ప్రజల అవసరాలు అవన్నీ ఉంటాయి. కాబట్టి ముఖ్యమంత్రి చుట్టూ జరిగే భద్రత అంతా ముఖ్యమంత్రి పర్సనల్ ఖాతాలు వేసేయడం కరెక్ట్ కాదు. కాబట్టి తొమ్మిది వందల మంది, మనం చెప్పలేదే కోర్టులో తొమ్మిది వందల మందికి భద్రత ఇచ్చారండి, ఆయన మళ్ళీ తొమ్మిది వందలు అడుగుతున్నాడు, ఇది కరెక్ట్ కాదని టీవీలో ఎట్లయితే ఉపన్యాసాలు చెప్తున్నారో అదే ఉపన్యాసం దాంట్లో చెప్పొచ్చు కదా కోర్టులో, తొమ్మిది వందలు అడుగుతున్నాడు ఇదేం పద్ధతి, ప్రజా ప్రయోజనం అనొచ్చు కదా. అంటే సాధారణ ఎమ్మెల్యే ఇదేం భాష అసలు? సాధారణ ఎమ్మెల్యే ఏంది? సాధారణ ఎమ్మెల్యే అసాధారణ ఎమ్మెల్యే ఉండరు. ప్రతిపక్ష నాయకుడికి ఏం ప్రత్యేక సెక్యూరిటీ ఉండదు.
పులివెందుల ఎమ్మెల్యే కూడా అంటున్నారు సార్.
అది అది చులకన చేయడానికి కోసం అంటున్నారులేండి. పులివెందుల ఎమ్మెల్యే అంటే ఒక ఎమ్మెల్యే అయినా ఇప్పుడు ఏం కాదు అంటున్నారు, వదిలేయండి. సమస్య ఏంటంటే సెక్యూరిటీ వరకు విత్ ఆ అవసరాన్ని బట్టి ఇస్తారు. ఇప్పుడు పులివెందుల ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే, మీరు ఆ నూట అరవై నాలుగు మంది పులివెందుల ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ తరహా అంటే నూట నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కదా మీరు, వీళ్ళు ఈయన ఒక ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే కదా, మరి ఎందుకు ఆయన ఆయన మీద అంత స్పందించడం? వదిలేయచ్చు కదా ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అని. మరి ఆడెందుకు భయం? పులివెందుల ఎమ్మెల్యే అంటే ఎందుకు అంత భయం? అంటే పులివెందుల ఎమ్మెల్యేగా చూసేట్టుగా ఉంటే ఒక ఎమ్మెల్యేగా చూసేట్టు వదిలేవచ్చు కదా, ఆయన విమర్శలు అవన్నీ don't care, ఆయన ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, ఆయన ఏం చెప్పేది మేము వినేది అని అనుకోవచ్చు కదా. ప్రతిదానికి ఎందుకు స్పందిస్తున్నారు? కాబట్టి పులివెందుల ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనేది చులకన, మరి పులివెందుల ఎమ్మెల్యే అనేది భయం. చులకన భయం రెండే రెండు చోట్ల కుదరదు. చులకన చేయదలుచుకుంటే ఆఫ్టర్ ఆల్ అనుకుంటే వదిలేసేయండి, ఆయన విమర్శలకు కూడా సమాధానం చెప్పొద్దండి. ఆయన ఎవరు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అనుకోవచ్చు కదా, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అంటారు, మళ్ళీ ఏదేదో ఒక ప్రధాన పత్రిక ఇంకా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళీ భయపడడం ఇవన్నీ ఎందుకు? కాబట్టి పులివెందుల ఎమ్మెల్యే అనేది రాంగ్. ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ప్రజానాయకుడిగా నలభై శాతం ఓట్లు ఉన్న వ్యక్తిగా, అధిక ఈ పులివెందుల ఎమ్మెల్యే అని చెప్తున్న పార్టీకి వస్తున్న ఓట్లు ఓట్లెన్ని? ఒక కోటి యాభై రెండు లక్షల ఓట్లు. మరి పులివెందుల ఎమ్మెల్యేకి ఎన్ని ఓట్లు? ఒక కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు. మరి ఒక కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు వచ్చి ఒక కోటి యాభై రెండు లక్షల ఓట్లు, ఇరవై లక్షల ఓట్లు కదా తేడా. మిగతా జనసేన పార్టీకి అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఒక కోటి ముప్పై రెండు లక్షలు పదహైదు శాతం ఓట్లు వచ్చాయి. బీజేపీకి అయితే ఎంత వచ్చాయో తెలియదు. కమ్యూనిస్ట్ పార్టీలకి అయితే నోటాకు వచ్చిన దాంట్లో సగం ఓట్లు కూడా రాలేదు. వాళ్ళు కూడా పులివెందుల ఎమ్మెల్యే ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి కదని మాట్లాడడం అనేది అభ్యంతరకరం. అది చులకన చేయడానికి అంటున్నారు.
ఇరిటేట్ చేయడానికి అదేం పెద్ద ఉపయోగం ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తొమ్మిది వందలు అనేది అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కంప్లైంట్స్ పైన additional director general of police నాయకత్వంలో ఇంటెలిజెన్స్ వింగ్ అనేది చర్చిస్తుంది. వాళ్ళు చూస్తారు, వాళ్ళు కోర్టుకి చెప్తారు. నిజాయితీ ఉంటే బయట మాట్లాడే వాళ్ళకి, మీరు బయట మాట్లాడుతున్న విషయాన్ని ప్రభుత్వ పెద్దలు, అడ్వకేట్ జనరల్ అంటే ప్రభుత్వ లాయరు, ఆయనతో చెప్పించండి కోర్టులో. బయట చెప్తున్న దానికి మీరు కోర్టులో చెప్పిన దానికి వ్యత్యాసం ఎందుకు ఉంటా ఉంది? కాబట్టి దీన్ని వివాదం చేయాల్సిన అవసరం లేదు. యాజ్ పర్ అడ్వకేట్ జనరల్ చెప్పిన దాని ప్రకారం కానీ additional director general police committee నాయకత్వంలో ఉండే కమిటీ ఆయనకి ఎంత అవసరం అని చెప్తుంది. దానికి భద్రత కల్పి ముగించేస్తే మీకు మంచిది, అందరికి మంచిది.
Right sir, thank you sir.